వన్నెకుల క్షత్రియ ఉన్నతికి తోడ్పడిన సీఎం వైఎస్ జగన్ కు తామంతా వెన్నుదన్నుగా ఉంటామని, రానున్న ఎన్నికల్లో తామంతా వైసీపీకి సంపూర్ణ మద్దతుగా నిలుస్తామని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. Tirupati rush multi super speciality ఆసుపత్రిలో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన వన్నెకుల క్షత్రియ సోదరులతో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వన్నెకుల క్షత్రియ సోదరులకు నామినేటెడ్ పదవుల్లో అగ్రస్థానం కల్పించడం సంతోషంగా ఉందని, రానున్న ఎన్నికల్లో వైకాపాకు అండగా నిలవాలని సిపాయి సుబ్రహ్మణ్యం కోరారు.
రాజకీయాల్లో సరైన గుర్తింపు లేదు. కానీ ఈ నాలుగేళ్ళు ఒక మెట్టు బాగా ఎదగడం జరిగింది. రాజ్యసభకైతేనేమి మోపిదేవి వెంకటరమణ గారు ఎప్పుడు లేని విధంగా ఇద్దరు ఎమ్మెల్సీలు చిత్తూరు జిల్లాలో వన్నిరెడ్డి కమ్యూనిటీకి ఇవ్వడం, అందులో భరత్ రెడ్డి గారు కుప్పం, ఇక్కడ Tirupati జిల్లాలో నాకు సిపాయి సుబ్రహ్మణ్యం. అలాగే కాళహస్తిలో మార్కెట్ యార్డ్ చైర్మన్ మొట్టమొదటిసారి వన్నిరెడ్డికి ఇవ్వడం జరిగింది. Temple, Kalahastishwara temple, town bank, ఇలాగ అన్ని విధాలుగా నిజంగా పదిహేడు రకాల పోస్టులు ఎప్పుడు లేని విధంగా ఈ కులాన్ని ఎలివేట్ చేయడం వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ముఖ్యంగా జగనన్న గారు, ఇక్కడ మద మధుసూదన్ రెడ్డి గారు అందరినీ బాగా ఆదుకోవడం జరిగింది.